హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మటన్ కర్రీ చేయబోతున్నాను, సండే స్పెషల్గా. ముందుగా సరిపడగా ఆయిల్ వేసుకుందాము. మటన్ కర్రీ కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నాను. ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్కి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువే పడుతుందండి, నాన్ వెజ్ కదా, నీసు వాసన రాకుండా ఉంటుంది. నీసు వాసన రాకుండా ఉండాలి నాన్ వెజ్ కర్రీస్ అంటే శుభ్రంగా కడుక్కోవాలి ముందుగా. కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుని, అలాగే ఆయిలు కారం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అప్పుడే నీసు వాసన రాకుండా ఉంటాయండి కర్రీస్ ఏ అయినా కూడా, నాన్ వెజ్ కర్రీస్. ఆయిల్ వేడయిందండి. ఆయిల్ వేడవుతుండగా కొద్దిగా ఆనియన్ వేసి బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేపుకుందాము. బ్రౌన్ కలర్ ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది మటన్ కర్రీస్కి. ఈ విధంగా తొందరగా వేగాలి అంటే కనుక కొద్దిగా సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. చిటికెడు సాల్ట్ వేస్తే కనుక ఆనియన్ తొందరగా వేగుతాయి. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. బ్రౌన్ ఆనియను ఫ్రైడ్ ఆనియను ఒకటేనండి. అది కర్రీస్ని కానీ బిర్యానీని కానీ టేస్ట్ ఇంక్రీజ్ చేస్తుంది. పాసిబుల్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి.
చూసారా, ఆనియన్ బ్రౌన్ అయినాయి. ఈ విధంగా బ్రౌన్ చేసుకోవాలి, మాడనీయకూడదు. ఈ ఫ్లేవర్ సరిపోతుంది కర్రీకి. ఇంకా కొద్దిగా ఆనియన్ కట్ చేసుకున్నటువంటివి ఒక టమోటా, అలాగే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకున్నటువంటివి వేసేద్దాం. మంచి ఫ్లేవర్ వస్తుందండి. బ్రౌన్ ఆనియన్లోకి మళ్ళీ నార్మల్ ఆనియన్ పడే వరకు మంచి ఫ్లేవర్ వస్తుంది. సరే, ఈ విధంగా మటన్ కర్రీకి గ్రేవీ ఇలా రెడీ చేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లిపాయ పేస్టు, ఇది ఫ్రెష్గా ఎప్పటికప్పుడు నాన్ వెజ్ కర్రీస్ అప్పుడు ఇలాగే దంచుకోవడం కానీ మిక్సీ పట్టుకోవడం కానీ చేయాలి. అల్లం వెల్లిపాయ పేస్టు ఇలాగా దంచి పెట్టుకోవాలండి కచ్చాబచ్చాగా. అప్పుడే కూర ఫ్రెష్గా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడు ఏది వండినా కూడా అప్పటికప్పుడు అల్లం వెల్లిపాయ పేస్టు ఇలా దంచి పెట్టుకోండి, లేదా మిక్సీ పట్టుకుని యూజ్ చేయండి. కొద్దిసేపు మూత పెట్టి వెయిట్ చేద్దాం ఆనియన్ మగ్గే వరకు. కొద్దిగా పసుపు వేద్దామండి ఇందులో, కొద్దిగా హాఫ్ టీ స్పూన్ పసుపు. పసుపు ఎప్పుడు కూడా కర్రీస్లో లిమిట్గా వాడుకోవాలండి, లేదంటే పసుపు వల్ల స్కిన్ ఎక్కువగా పసుపు తినడం వల్ల స్కిన్ ఎలర్జీస్ కూడా వస్తాయి. ఎందుకంటే పసుపు చాలా వేడి కాబట్టి లిమిట్లోనే పసుపు అనేది వాడుకోవాలి. పసుపు లేని కర్రీ ఉండదు, కానీ పసుపు లిమిట్లో వాడుకోవాలి. ఇలా మూత పెట్టి కొద్దిసేపు ఆగిన తర్వాత చూద్దాం. ఈలోపు మటన్ని క్లీన్ చేసుకుంటాము చేసుకుందాము. ఒకసారి చూద్దామండి కర్రీ.
ఇదిగోండి, ఈ విధంగా చక్కగా ఆనియన్ కుక్ అయిపోయింది. సరే, చక్కగా ఉంది. ఈ విధంగా కుక్ అయిన తర్వాత బాగా మెత్తగా అయింది. ఇప్పుడు రెండు మూడు సార్లు కడిగి పెట్టుకుని మళ్ళీ వాటర్ పోసుకుని పెట్టుకున్నటువంటి మటన్ని వేసేద్దాం ఇందులో. ఇలా వాటర్ మళ్ళీ కడిగి పెట్టుకున్న తర్వాత వాటర్ వేసుకుని ఇలా ఉంచితే కనుక ఎక్సెస్ ఏమన్నా ఇలా రెడ్డిష్ ఉంటే కనుక మొత్తం పోతుందండి. మటన్ని ఒక ఐదారు సార్లు కడుక్కోవాలి ఖచ్చితంగా. వేసుకుని ఇప్పుడు ఈ కర్రీని ఈ విధంగా కలుపుకుందాం. ఈ మటన్ అంతా ఇలాగా ఆనియన్ పట్టే విధంగా కలుపుకొని ఈ విధంగా కలిపి పెట్టుకొని ఇప్పుడు దీనికి సరిపడగా కర్రీకి మనం ఉప్పు వేసుకుందాము. ఉప్పు కొద్దిగా ఆనియన్లో వేసాం కాబట్టి ఎంత సరిపోతుంది, చాలకపోతే మళ్ళీ వేసుకుందాం. ఉప్పు ఎక్కువగా వేయకూడదు ముందుగానే, ముందు సరిపడా వేసుకోండి, చాలకపోతే వేసుకోండి. కానీ ఎక్కువగా కసింగా వేసుకుంటే అసలు కూర మొత్తం పాడైపోతుంది, తినలేము అసలు. ఈ విధంగా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోంచి వాటర్ ఇంకుతుంది కాబట్టి మటన్లోంచి ఆ వాటర్ అంతా కూడా బాగా ఇంకి మళ్ళీ మగ్గిపోయే వరకు కూరని ఉడకనిద్దాం. మూత పెట్టేసి వెయిట్ చేద్దాం. ఒకసారి చూద్దామండి మటన్ కర్రీ ఎలా ఉందో. చూసారా, ఈ విధంగా చక్కగా నీళ్లు ఊరుతూ ప్రాపర్గా ఇలాగా కుక్ అయిపోతుందండి. మనం ఒకేసారి వాటర్ పోసేస్తే కనుక మటన్ని చాలాసేపు ఉడకబెట్టినా కూడా ఒక్కొక్కసారి ఉడకదు, కుక్కర్ అవసరం అవుతుంది. ఈ విధంగా చేస్తే కనుక స్టీమ్కి తొందరగా మటన్ కుక్ అవుతుంది. చూసారా, ఆల్మోస్ట్ ఒక ఒక ఫార్టీ పర్సెంట్ కుక్ అయింది. ఫ్లేవరు ఇంక్రీజ్ అయిపోతుంది, బయటికి ఫ్లేవర్ స్ప్రెడ్ అవుతుంది, స్మెల్. ఒక ఫైవ్ మినిట్స్ అయ్యి మళ్ళీ చూద్దాం.
ఒకసారి కర్రీ చూద్దాం రండి, ఎంతవరకు కుక్ అయిందో. మటన్ కదా, చాలా టైం తీసుకుంటా ఉంది కర్రీ. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా కుక్ అవుతున్నటువంటి మటన్లో మసాలా పౌడర్ వేసేద్దాం. నేను ఎప్పుడు కూడా ఎవరెస్ట్ వాడతానండి, ఈ ఫ్లేవర్ నాకు చాలా ఇష్టం. మీకు ఇష్టం వచ్చిన మసాలా పౌడర్ మీరు వేసుకోవచ్చు. హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నేను వన్ అండ్ హాఫ్ ప్యాకెట్ వేస్తున్నాను. ఈ Everest masala powder packet half కేజీకి ఒక ప్యాకెట్ సరిపోతుంది, కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలా మొత్తం ఈ మటన్కి పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోండి. ఆల్రెడీ కూర రెడీ అయిపోయినట్టే అనిపిస్తుంది, కానీ మటన్ పీస్ కదా, తొందరగా ఉడకదు. చెక్ చేసుకుంటూ ఉండండి మధ్యలో. ఈ విధంగా చూసారా కర్రీ కర్రీ ఏ విధంగా కుక్ అయిందో. ఆల్మోస్ట్ కుక్ మటన్ ఉడికినట్టు ఆయిల్ కూడా పైకి వచ్చేసిందండి ఈ విధంగా ఆయిల్. ఇప్పుడు దీనిలో సరిపడ కారం వేసుకుందాం. నేను ఐదు టీ స్పూన్లు వేసుకుంటున్నాను, నాకు సరిపోతుంది. ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను, అలాగే మసాలా పౌడర్ వేసాను. ఇప్పుడు కొబ్బరి మసాలా కూడా, ఎండు కొబ్బరి మసాలా కూడా రెడీ చేసుకుంటాను కాబట్టి నాకు సరిపోతుంది అది. కారం ఐదు టీ స్పూన్లు. ఇంకా స్పైసీగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. చూసారా కర్రీ ఎట్లా వాటర్ పోయకుండానే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయింది. మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్లో మళ్ళీ చూద్దాము. మసాలా కారం పీస్కి బాగా పడుతుంది లోపు. ఇప్పుడు మనం ఈ మటన్ కర్రీకి ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి మసాలా తయారు చేసుకుంటున్నా. ఎండు కొబ్బరి, మూడు పచ్చి ఎండుమిర్చి ముక్కలు, ఒక వెల్లుగడ్డ, కొన్ని ధనియాలు. ఇది మిక్సీ పట్టుకుంటాను ఈలోపు.
ఒకసారి చూద్దాం రండి కర్రీ. ఇదిగోండి, ఈ విధంగా దగ్గరగా మొత్తం ఆయిల్ అంతా ఎక్సెస్ అవుతుంది బయటికి, ఆయిల్ పైకి తేలుతుంది. చూసారు, ఈ విధంగా ఈ విధంగా ఆయిల్ అంతా వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో సరిపడా వాటర్ పోసుకొని నాకు కర్రీ ఎంత కావాలి, ఇంత ఇంత గ్రేవీతో కావాలి కర్రీ నాకు. మనం ఇది కుక్ చేసుకోవాలి కాబట్టి నేను మరి కొన్ని వాటరు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఫుల్ పెట్టుకుని బాయిల్ చేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఎండు కొబ్బరి మసాలా అనేది యాడ్ చేద్దాం. ఒకసారి కూర చూద్దాం రండి, మటన్ కర్రీ ఎంతవరకు కుక్ అయిందో. చూసారా ఫ్రెండ్స్, కుక్ అవుతూ ఉంది కర్రీ. ఇప్పుడు ప్రాపర్గా బాయిల్ అవుతుంది. ఆయిల్ ఆల్రెడీ బయటకు వచ్చేసింది. ఒకసారి పీస్ చెక్ చేసుకుందాము. ఇంకా కొంచెం గట్టిగా ఉంది ఇది పీసు, కొద్దిగా ఇంకొక ఫైవ్ మినిట్స్ బాయిల్ అవుతే సరిపోతుంది. లిడ్ క్లోజ్ చేసుకుని ఫైవ్ మినిట్స్ ఆగి చూద్దాం. ఒకసారి చూద్దామండి, ఫైవ్ మినిట్స్ అయింది. ఇదిగోండి దగ్గర పడింది. ఇలా ఉన్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఎండు కొబ్బరి మసాలా కర్రీలో వేసేద్దాం. శుభ్రంగా మొత్తం తీసుకుని ఇలా చిన్న మిక్సీ గిన్నెలు అయితేనే మసాలా తక్కువ ఉన్నప్పుడు బాగా నలుగుతుందండి. పెద్ద మిక్సీలో వేయకూడదు, అస్సలు నలగదు. మెత్తగా దంచుకున్నా చాలా బాగుంటుంది. కొద్దిగా ఇందులో రవ్వంత ఆయిల్ వాటర్ పోసి, మసాలా ఉంటుంది కాబట్టి ఇవన్నీ ఇలాగ వేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం.
కూర అంతా కూడా ఇది ఈ విధంగా కలిసే విధంగా మటన్ గ్రేవీలో కలుపుకుందాం. దీన్ని ఇప్పుడు ఫుల్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ కర్రీని ఉడకనిద్దాం. ఒకసారి కర్రీ చూద్దాం రండి ఎంతవరకు వచ్చిందో మటన్ కర్రీ. ఇదిగోండి, దగ్గర పడింది, గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఎంత గ్రేవీగా ఉంటే చాలు, ఎందుకంటే బగారా రైస్ కాబట్టి కలుపుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇంకా కొద్దిసేపు ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం, సరిపోతుంది. ఇందులో కొద్దిగా కరివేపాకు వేద్దాం, ఒక మూడు రెమ్మల కరివేపాకు. ఈ కరివేపాకు ఏంటంటే ఫ్లేవర్ని ఇస్తుంది, హెల్త్ బెనిఫిట్. అలాగే కర్రీలో కొంత ఆయిల్ని ఈ కర్రీ లీవ్స్ అనేవి పీలుస్తాయి. నూనె మరీ హెవీగా కనపడుకోకుండా ఉంటుంది తినేటప్పుడు. ఒకసారి కలుపుకొని దగ్గరగా అయిపోయిందండి. ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచి ఉంచితే చాలు. మూత పెట్టుకుందాము, ఒక ఫైవ్ మినిట్స్ చూద్దాం. ఒకసారి చూద్దామండి. ఈ విధంగా ఇంత గ్రేవీతోటి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చక్కగా ఇది బగారా రైస్లోకి కలుపుకోవడానికి అలాగే చపాతీలకి చాలా బాగుంటుంది. ఈ ఇదిగోండి ఎంత చిక్కదనంగా ఈ గ్రేవీతో మరి దగ్గరగా చేసుకుంటే రైస్లోకి బాగుంటుంది కలుపుకోవడానికి. ఈ విధంగా రెడీ అయినటువంటి దానిలో ముందుగా నీట్గా కడిగి తురుము పెట్టుకున్నటువంటి పుదీనా కొత్తిమీర వేద్దాం, సరిపోతుందండి. ఆల్రెడీ ధనియాలు వేసుకున్నాం కాబట్టి పుదీనా కొత్తిమీర వేసి ఒక్కసారి కలుపుకొని ఇలాగా టూ మినిట్స్ నుంచి క్లోజ్ చేద్దాం, స్టవ్ ఆఫ్ చేద్దాం. చూద్దాం రండి కర్రీ ఫైనల్గా. ఓకే అండి, అంతే ఇంకా సిద్ధమైంది కర్రీ, మటన్ కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇంకా ఈ విధంగా రెడీ చేసుకుని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. Thank you so much friends, thank you for watching. Please subscribe my channel. Thank you all my subscribers. ఈరోజు సండే కదా, మీ ఐటమ్స్ ఏంటి, మీరు ఏం తిన్నారు కమెంట్ ద్వారా తెలియజేయండి. Please subscribe my channel. Thank you so much to all my viewers. Thank you all.